Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? Welcome back to me Andhra Ammayi BhavaniVlogs. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా ఇంట్లో మేము తొలి ఏకాదశి పూజ అనేది ఏ విధంగా జరుపుకున్నాము, స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలి, స్వామివారికి నివేదన అనేది నైవేద్యాలు ఏమి సమర్పించాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటేనే వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో లేట్ చేయకుండా వీడియోలకు వెళ్ళిపోదామండి. ముందుగా మనం పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి కాబట్టి బియ్యం నైటు ఒక కేజీ కానీ అది మీ ఇష్టం అండి. కొద్దిగా బియ్యం అనేది నైట్ అల్లా నానబెట్టుకొని తెల్లవా తెల్లవారుజామున అవి కడిగేసి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఆరబెట్టేసి మనం మిల్లుకి పంపించుకొని ఈ విధంగా పొడి అనేది బియ్యం పిండి అనేది రెడీ అవుతుంది. ఇందులోనే బెల్లం, ఆవు పాలు వేసుకొని, అరటిపండు వేసుకొని మొత్తం ఈ మూడు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటాం అలా ఆ విధంగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మీరు పక్కన పెట్టేసుకొని ఒక లేదా వెంటనే చేయాలంటే ప్రమిద అనేది మీకు పగుళ్ళు వచ్చేస్తుంది, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుందండి. అలా పగులు రాకుండా ఉండాలంటే మీరు వన్ అవర్ పక్కన పెట్టేసుకొని మిగతా పనులు అనేది చేసుకొని స్వామివారికి ప్రసాదాలు అవి రెడీ చేసుకోండి ప్లీజ్. నేను ఇక్కడ స్వామివారికి పిండి ప్రమిదలు అనేది నేను ఐదు చేసుకున్నానండి. అది మీ అది మీ ఇష్టం అండి. ఒక ప్రమిద కానీ, రెండు ప్రమిదలు కానీ, లేదా మూడు లేదా ఏడు ప్రమిదలు, అలా మీ ఇష్టం అండి. ఎన్ని ప్రమిదలు చేయాలనుకుంటే అన్ని ప్రమిదలన్నీ చేయండి. ఈ విధంగా ప్రమిద రెడీ అయిన తర్వాత మనం అనేది బొట్లు నా గోవింద నామాలు పెట్టుకోవాలండి. అది కూడా చెప్తాను, పూజా విధానంలో చెప్తాను. తొలి ఏకాదశి అనగానే మనకి పేలాల పిండే కదండి గుర్తుకొచ్చేది. పేలాల పిండి ఎలా తయారు చేయాలంటే బయట ఇలా మొక్కజొన్న విత్తనాలు ఉంటాయండి. ఈ విధంగా వేయించుకొని మూత పెట్టేసుకుని మీకు పాప్కార్న్ అనేది రెడీ అవుతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఆ పొడి మరీ బరక కాదు అలా అని మెత్తగా కాకుండా మీడియంలో కలుపుకొని అందులో బెల్లం వేసుకుంటే పా పేలాల పిండి అనేది రెడీ అవుతుంది. ఒక సపరేట్గా మనం పూజ అనేది పెట్టుకోవాలండి. ఒక పీఠకం వేసి దాని మీద పసుపు రాసి పద్మం ముగ్గు అనేది పెట్టుకొని స్వామివారి ఫోటో అండ్ విఘ్నేశ్వరుని పెట్టుకొని అలంకరించుకోవాలి. స్వామివారికి చాలా ఇష్టం అండి తులసిమాల అంటే, తులసిమాల కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా గోవింద నామాలు పెట్టుకున్న తర్వాత ఏడు ఒత్తులు వేసుకొని ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులు వేసుకోండి. పక్కన దీపారాధన అనేది మామూలుగా పెట్టుకోండి. ఈ బియ్యపిండి ప్రమిదల్లో మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యి అయితే చాలా ప్రీతికరం అంటండి. ఈ విధంగా డైరెక్ట్గా వెలిగించుకోకూడదండి మనం హారతి అదే దీపం అనేది కడ్డీలతో కూడా వెలిగించుకోవద్దు. ఇలా ఈ విధంగా ఏకహారతితో మీరు వెలిగించాలి.
ఇలా వెలిగించిన తర్వాత స్వామివారిని సంకల్పించుకోండి. పండ్లు పెట్టుకొని స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పానకం, వడపప్పు వడపప్పు చలివిడి పెట్టుకొని పూజ అనేది ప్రారంభించండి. ముందుగా మనం విఘ్నేశ్వర పూజ అనేది చేసుకోవాలండి. విఘ్నేశ్వర పూజ అనేది ముందుగా ఆచమనం తీసుకున్న తర్వాత విఘ్నేశ్వర పూజ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక్కడ విఘ్నేశ్వర గణపతి అని చెప్పి నేను ఒక నా నూట ఎనిమిది నామాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ నూట ఎనిమిది నామాలు ఇక్కడ పెట్టాను. తర్వాత అయిపోయిన తర్వాత ధూపం చూపించేసి హారతి చేసి స్వామివారికి బెల్లం ఎంతో ప్రీతికరం అంటండి. స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకొని ఆ స్వామివారికి నైవేద్యం చూపించడమేనండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేయాలండి. మీరు అక్షంతలతో కానీ పూలతో కానీ మీరు తులసి మాలతో తులసి ఆకులతో కానీ ఏదైనా చేయొచ్చండి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుందండి. నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఈ నూట ఎనిమిది నామాలు చదువుకొని తర్వాత పద్మావతి దేవి అమ్మవారిది అష్టోత్తరం, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం అనేది చదువుకోవాలండి. చదవడం రాని వాళ్ళు ఇప్పుడు ఫోనుల్లో ఉంటుందండి. శ్రీ పద్మావతి అష్టోత్తరం అంటే యూట్యూబ్లో వచ్చేస్తుందండి అష్టోత్తరం. ఆ వీడియో పెట్టుకొని మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మూడు వెంకటేశ్వర స్వామిది స్వామిది అండ్ పద్మావతి అమ్మవారిది, లక్ష్మీదేవి అమ్మవారిది పూజ అనేది ఈ విధంగా పూర్తి చేసుకున్న తర్వాత కడ్డీలు అనేది ధూపం అనేది చూపించాలి. స్కందం, పసుపు, కుంకుమ అనేది మనం స్వామివారి పాదాల దగ్గర వేసుకోండి. ఈ విధంగా మొత్తం పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత మీరు హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చే ముందర మనం కొబ్బరికాయ కొట్టుకోవాలి కాబట్టి నైవేద్యాలన్నీ సమర్పించుకోవాలండి. నేను స్వామివారికి నైవేద్యం ఏమి పెట్టాను అంటే ఈరోజు పొంగలి పెట్టుకున్నానండి. పొంగలి పెట్టుకొని గారె వేశాను. అలాగే స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పానకం, వడపప్పు, చలివిడి ఇవి ఈ మూడు మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే స్వామివారికి చాలా అంటే చాలా ప్రీతికరం అంటండి. ఎంతో ఇష్టం చలివిడి, వడపప్పు, పానకం పెడితే మాత్రం. అలాగే తొలి ఏకాదశి కాబట్టి మనం పండగ కాబట్టి పేలాలు, పేలాల పిండి ఈ మూడు పెట్టుకొని మనం ఈ విధంగా హారతిచ్చుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకొని ఈ విధంగా స్వామివారికి హారతిచ్చుకోండి. మీరు కూడా సంకల్పంతో మనస్ఫూర్తిగా స్వామివారిని దండం పెట్టుకోండి. ప్రతి ఒక్కరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ధూపం, ధూపం కూడా వెయ్యండి స్వామివారికి. ధూపం కూడా వేసినా కూడా స్వామివారికి ఎంతో ఇష్టం అంటండి. చాలా అంటే చాలా ఇష్టం.
మా ఇంట్లో మేము ఈ విధంగా అనేది తొలి ఏకాదశి అనేది జరుపుకోవడం జరిగింది. మరి మీ ఇంట్లో తొలి ఏకాదశి ద ఎలా చేసుకున్నారనేది కింద కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ఇంకో మంచి వా వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.